నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి పురస్కరించుకొని ఇల్లందు పట్టణంలోని జేకే బస్టాప్ మరియు బస్టాండ్ ప్రాంగణంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ నాయకులు సిలివేరి సత్యనారాయణ పూలమాల వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా సిలివేరి మాట్లాడుతూ వారిని స్మరించుకొని వారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మేకల శ్యామ్, ఆదూరి రవి, ఇల్లందు బీఆర్ఎస్ పార్టీ యువజన నాయకులు కొంటూ రవికాంత్, భాగ్యలక్ష్మి మరియు ఆంజనేయులు, ఉమాశంకర్, ఆలిఫ్ ఖాన్, శ్రీహరి, గుండెపాక కిరణ్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ఈరోజు సోదరులందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంబేద్కర్ యొక్క నిర్దేశించిన రాజ్యాంగ నియమాల ప్రకారమే ఈరోజు భారతదేశము ముందుకు పోతా ఉంది. ఇవాళ రాజ్యాంగ నిర్మాతే కాదు, ఇవాళ అంబేద్కర్ గారు ఈ దేశ నిర్మాతగా కూడా మనం ముందున్నారు. ఇవాళ ఈ దేశంలో ఉన్న సామాజిక వర్గాలన్నీ కూడా ఒకరి తర్వాత వాళ్ళు ఏదైతే కోరుకున్నారో ఆ రకంగా ఈరోజు అందరం కూడా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి రాజకీయ పార్టీలు, రాజకీయ వ్యవస్థలు, ఈరోజు అధికార పార్టీలు కూడా వారి ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడం కోసం భారతదేశ ప్రజలందరూ కూడా అగ్రభాగాన అంబేద్కర్ ఆశయాల్ని జెండాగా ధరించి ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఈ యొక్క ప్రభుత్వాలు కూడా వారి ఆశయాన్ని ముందుకు తీసుకుపోయేందుకు అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి ఈ యొక్క ఆర్థిక రాజకీయ ఎల్లప్పుడూ ముందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, జై తెలంగాణ, జై తెలంగాణ.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.